హాయ్ అండి, అందరికీ నమస్కారము. Welcome to my channel Om Shri Matre నమః. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతగానో సహాయపడుతుంది ఫ్రెండ్స్. జ్యోతిష్య ఫలితాల కోసం సాధారణంగా నక్షత్రాలను పరిశీలిస్తుంటారు. మీది ఏ నక్షత్రం, ఏ రాశి అని అడుగుతుంటారు. ఎవరిది నక్షత్రం తెలుసుకోవడానికి రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి జన్మ నక్షత్రం, రెండు నామ నక్షత్రం. జన్మ నక్షత్రం అనగా పుట్టిన సమయాన్ని బట్టి నక్షత్రాన్ని తెలుసుకోవడం. అదే పుట్టిన తేదీ, సమయం తెలియని వారు పేరును బట్టి నక్షత్రాన్ని తెలుసుకోవచ్చు. దేశ సంబంధమైన అనారోగ్య విషయము, గృహప్రవేశం, యుద్ధ ప్రారంభానికి నామ నక్షత్రాన్ని చూడాలని శాస్త్రాలు చెప్తున్నాయి. యాత్రలకు వెళ్ళేటప్పుడు, వివాహం మొదలగు విషయాలలో జన్మ నక్షత్రాన్ని చూస్తారు. మీ నామ నక్షత్రం తెలుసుకునే పద్ధతి: అశ్విని చూ చే చో లా అనే అక్షరాలతో పేర్లు ప్రారంభమైనట్లయితే వారు అశ్విని నక్షత్రానికి చెందినవారు. భరణి లీ లు లే లో అనే అక్షరంతో పేర్లు ప్రారంభమైనట్లయితే వారు భరణి నక్షత్రానికి చెందినవారు. ఇక కృత్తిక ఆతో మొదలవుతుంది. ఇక రాశిపరముగా చూసినట్లయితే పైన కనబరిచిన పేర్లు కలిగిన వ్యక్తులు మేషరాశికి చెందినవారు. కృత్తికా నక్షత్రం ఈ ఉ ఏ కృత్తికా నక్షత్రం మరలా వచ్చింది అనుకోకండి. ప్రతి నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి. కృత్తిక ఈ ఉ ఏ అనే అక్షరాలతో పేర్లు ప్రారంభమైనట్లయితే కృత్తికా నక్షత్రానికి చెందినవారు. ఇక రోహిణి నక్షత్రం ఈ వా వి ఊ అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే రోహిణి నక్షత్రం అవుతుంది. మృగశిర నక్షత్రం వే ఓ అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే ఆ నక్షత్రం మృగశిర నక్షత్రానికి చెందినవారు. ఇక రాశిపరంగా చూసుకున్నట్లయితే ఈ మూడు నక్షత్రాలకి వృషభ రాశిలోనికి వస్తుంది. మృగశిర రెండు మూడు పాదాలకు చెందినవారు అయితే మృగశిర కా కీ అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు మృగశిర నక్షత్రానికి చెందినవారు. ఆరుద్ర నక్షత్రం కు కం జ ఛ అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు ఆరుద్ర నక్షత్రంకి చెందినవారు. పునర్వసు కే కో హ అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు పునర్వసు నక్షత్రానికి చెందినవారు. ఇక రాశిపరంగా చూసుకున్నట్లయితే ఈ మూడు నక్షత్రాలకు మిథున రాశిలోనికి వస్తుంది. ఇక పునర్వసు మూడు నాలుగు పాదాలకు చెందినవారు. పునర్వసి హీ అనే అక్షరంతో మొదలవుతే పునర్వసు నక్షత్రంలోనికి వస్తుంది. ఇక పుష్యమి నక్షత్రం పుష్యమి who hey who డా అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు పుష్యమి నక్షత్రానికి చెందినవారు.
అశ్లేష నక్షత్రం డి do day do అనే అక్షరాలతో పేర్లు మొదలైతే అశ్లేష నక్షత్రంకి చెందినవారు. ఇక రాశిపరంగా చూసుకున్నట్లయితే ఈ మూడు రాశులకి కర్కాటక రాశిలోనికి వస్తుంది. మక నక్షత్రం మా మీ ము మే అనే అక్షరాలతో పేర్లు మొదలవుతే మక నక్షత్రానికి చెందినవారు. పూర్వ పాల్గుని మో టా టీ టు అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు పూర్వ పాల్గుని నక్షత్రానికి చెందినవారు. ఉత్తర పాల్గుని ఉత్తర పాల్గుని మొదటి పాదం టే అనే అక్షరంతో పేర్లు మొదలైనట్లయితే వారు ఉత్తర పాల్గుని నక్షత్రానికి చెందినవారు. ఇక రాశిపరంగా చూసుకున్నట్లయితే ఈ మూడింటికి సింహరాశిలోనికి చెందినవారు. ఉత్తర పాల్గుని టో పా పి అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు ఉత్తర పాల్గుని రాశికి చెందినవారు. హస్త నక్షత్రం ఉ చం నా డా అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు హస్త నక్షత్రానికి చెందినవారు. చిత్త నక్షత్రం పే పో అనే అక్షరంతో పేర్లు మొదలవుతే వారు చిత్త నక్షత్రానికి చెందినవారు. రాశిపరముగా ఈ మూడు నక్షత్రాల అక్షరాలు కలిసిన వారు కన్యారాశిలోనికి వస్తారు. ఇక చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాలు కలిసిన వారు. చిత్త నక్షత్రం రా రి అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు చిత్త నక్షత్రానికి చెందినవారు. స్వాతి నక్షత్రం రూ రే రో లా అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు స్వాతి నక్షత్రానికి చెందినవారు. విశాఖ నక్షత్రం తీ తూ తే అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు విశాఖ నక్షత్రానికి చెందినవారు. ఈ మూడు నక్షత్రాలకి రాశిపరముగా చూసుకున్నట్లయితే తులారాశిలోకి వస్తుంది. విశాఖ నాలుగో పాదం విశాఖ నక్షత్రం తో అనే అక్షరంతో ఉన్నట్లయితే వారు కూడా విశాఖ నక్షత్రానికి చెందినవారు అవుతారు. అనురాధ నక్షత్రం నా నీ ను నే అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు అనురాధ నక్షత్రానికి చెందినవారు. జ్యేష్ఠ నక్షత్రం నో యా ఈ యు అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు జ్యేష్ఠ నక్షత్రానికి చెందినవారు. ఇక రాశిపరంగా చూసుకున్నట్లయితే ఈ మూడు నక్షత్రాలకు వృశ్చిక రాశి వస్తుంది. మూలా నక్షత్రం యో బా బి అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు మూలా నక్షత్రానికి చెందినవారు. భూ పూర్వ ఆషాఢ నక్షత్రం భూ దా బా దా డా అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు పూర్వాషాఢ నక్షత్రానికి చెందినవారు. ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటి రెండు పాదాలు చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం బే అనే అక్షరంతో పేర్లు మొదలైనట్లయితే వారు ఉత్తరాషాఢ నక్షత్రానికి చెందినవారు. ఇక రాశిపరంగా చూసుకున్నట్లయితే ఈ మూడు రాశులకు ధనుసు రాశి వస్తుంది.
ఉత్తరాషాఢ నక్షత్రం బో జా జీ అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు ఉత్తరాషాఢ నక్షత్రానికి చెందినవారు. శ్రవణ నక్షత్రం జూ జే జో ఖా అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు శ్రవణం నక్షత్రానికి చెందినవారు. శతభిషం నక్షత్రం గో సా సి సు అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు శతభిషం నక్షత్రానికి చెందినవారు. పూర్వభాద్ర నక్షత్రం సే సో the అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు పూర్వభాద్ర నక్షత్రానికి చెందినవారు. ఇక రాశిపరంగా చూసుకున్నట్లయితే ఈ మూడు నక్షత్రాలకు కుంభరాశిలోకి వస్తుంది. ఇక పూర్వభాద్ర నాలుగో పాదానికి చెందినవారు. పూర్వభాద్ర నక్షత్రం ది అనే అక్షరంతో పేర్లు మొదలైనట్లయితే వారు పూర్వభాద్ర నక్షత్రానికి చెందినవారు. ఉత్తర భాద్ర నక్షత్రం దు చం ద అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు ఉత్తర భాద్ర నక్షత్రానికి చెందినవారు. రేవతి నక్షత్రం దే దో ఛా చి అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు రేవతి నక్షత్రానికి చెందినవారు. ఇక ఈ మూడు నక్షత్రాలకి కలిపి మీనరాశిలోనికి వస్తుంది. చూసారు కదండి, పేరును బట్టి నక్షత్రాల గురించి తెలుసుకున్నాం కదా. అలాగే మీకు ఈ వీడియో ఉపయోగకరంగా ఉంది అంటే ఒక లైక్ చేయండి. మీరిచ్చే లైక్ మా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.